ఇస్తుందా అని చెప్పి అంటాడు. వస్తుంది ఇస్తుంది అని చెప్తున్నా, వస్తుంది ఇస్తుంది. మీకు తెలుసు ఎన్టీ రామారావు గురించి మీకు తెలుసు. ఎన్టీ రామారావు ఆనాడు కొత్తగా పార్టీ పెట్టినప్పుడు పగటి బాగోతులు వాడు అన్నాడు. ఈయన కాకి బట్టలు వేసుకొని వస్తాడు, ఈయనకు ఓటెత్తరా? సినిమాలో యాక్ట్ చేస్తే ఆయన శ్రీరాముడు వేషం అయితే శ్రీరాములు లెక్క అనుకున్నాం, కృష్ణుడి వేషం అయితే కృష్ణుడు అనుకున్నాం, ఓట్లు పడతాయని చెప్పి అనుకున్నాడు. కానీ 9 నెలల కాలంలోనే మొత్తం ఆనాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుద్దుడు గుద్దితే దిమ్మ తిరిగిపోయింది ఆనాడు కాంగ్రెస్ పార్టీకి దిమ్మ తిరిగిపోయింది. ఇవాళ అనుకుంటాను, ఏమంటాను, ఖమ్మం జిల్లాలో బీజేపీ ఎక్కడిదంటాను. ఎందెందు వెతికినా అందందే దేవుడు ఉన్నట్టుగా ఎందెందు వెతికినా అందందే బీజేపీ ఉంటుంది, తప్పకుండా గుర్తుపెట్టుకోండి. మీరు అనుకుంటాను గుర్తు తెలుస్తుందా, పార్టీ తెలుస్తుందా, పోలింగ్ బూత్ కమిటీలు ఉన్నాయా, చెప్పే మనిషి ఉన్నా అని చెప్పంటారు. మొన్న మీరు చూసిండ్రు 2019లో ఆదిలాబాద్ అడవులలో ఉండే ప్రజలు, వాళ్ళకు పేపర్ రాదు, వాళ్ళకు టీవీలు లేవు, కానీ ఏరుకొని కోరుకొని నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాలి, భారతీయ జనతా పార్టీ గెలిపించాలని చెప్పి అక్కడ పార్లమెంటు సభ్యుడు గెలిపించిన చరిత్ర మనం మర్చిపోకూడదు. నాకు తెలిసి ఖమ్మం జిల్లా చైతన్యవంతమైన జిల్లా ఇది, చైతన్యవంతమైన జిల్లా ఇది. మార్పుకు నాంది పలికే జిల్లా, మార్పును కోరుకునే జిల్లా ఖమ్మం జిల్లా. ఖమ్మం జిల్లా భయపడని జిల్లా, ఖమ్మం జిల్లా నిర్బంధాలకు లొంగిపోని జిల్లా, ఖమ్మం జిల్లా ఆత్మగౌరవం కలిగిన జిల్లా. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో కూడా ఆనాడు 69లో తెలంగాణ ఉద్యమంలో తుపాకులు పెడితే మొట్టమొదటిగా తూటాలు దూసుకుపోయినటువంటి తూటాలకు ఎదురొడిన జిల్లా కూడా ఖమ్మం జిల్లానే. మన భారతీయ జనతా పార్టీ కార్యకర్త సాయి ప్రసాద్, సాయి గణేష్ జెండాను మాత్రం వదిలిపెట్టలే, తనువునే చాలిస్తే తప్ప జెండాను మాత్రం వదిలిపెట్టని చెప్పి త్యాగం చేసిన చరిత్ర ఈ ఖమ్మం జిల్లా. ఇవాళ నేను